అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలోని అల్లూరి సీతారామరాజు డిగ్రీ కళాశాలలో మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ఏర్పాటు చేసిన సంకల్పం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్పీ తుహిన్ సిన్హా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారకూడదన్నారు. కానీ కొందరు గంజాయి స్మగ్లర్లు గంజాయిని తరలించడానికి విద్యార్థులను ఉపయోగించుకుంటున్నారని, విద్యార్థులను గంజాయి స్మగ్లర్ల వలలో పడవద్దని ఆయన కోరారు. సహాయం కావాలంటే పోలీసు అధికారులను సంప్రదించాలని అన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి, లోతుగెడ్డ, జీ మాడుగుల నుంచి నర్సీపట్నం మీదుగా గంజాయిని తుని తరలిస్తున్నారని, అక్కడి నుండి ఇతర రాష్ట్రాలకు గంజాయి తరలిపోతోందని ఎస్పీ తుహిన్ సిన్హా తెలిపారు. లిక్విడ్ గంజాయిని అల్లూరి సీతారామరాజు జిల్లాలోని కొందరు స్మగ్లర్లు తయారు చేస్తున్నారని, చిన్న చిన్న ప్యాకెట్లుగా తయారు చేసి తరలించడానికి వీలుగా ఉంటుందని లిక్విడ్ గంజాయి తయారు చేయడానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్నారని అన్నారు. ఇప్పటికే చాలా కేసులు పెట్టామని, భవిష్యత్తులో గంజాయి స్మగ్లర్లపై మరింత కఠినంగా వ్యవహరించి కేసులు పెడతామని ఎస్పీ హెచ్చరించారు.
వచ్చేస్తారు. Then from here they will take it to Tuni. Tuni నుంచి ఆల్ these places, Kakinada, Hyderabad, Chennai, అన్ని చోట్ల తీసుకుని వెళ్తారు. అప్పుడు ఇది బయట నుంచి కొంతమంది గాంజాయి కింగ్ పిన్స్ వాళ్ళు వచ్చి మీకు వా మీరు వా మీకు వాడుకుంటారు. Ten thousand, five thousand amount is nothing. Don't ever fall into this trap. Five thousand కోసం మీ ఫ్యూచర్ వేస్ట్ చేయకూడదు, because we are going to catch, if not today then tomorrow. So దయచేసి again, be smart, be smart. నమస్కారం అండి, నేను తుహిన్ సిన్హా, ఎస్పీ, అనకాపల్లి డిస్ట్రిక్ట్. ఈరోజు డిగ్రీ కాలేజ్ నర్సీపట్నంకి రావడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ సంకల్పం ప్రోగ్రామ్ మనం డిస్ట్రిక్ట్ వైడ్ ఏర్పాటు చేస్తూ ఉన్నాము. అన్ని కాలేజెస్, అన్ని స్కూల్స్లో వెళ్ళి ఈ యాంటీ డ్రగ్స్ క్యాంపెయిన్ కింద అన్ని స్టూడెంట్స్తో మనం మాట్లాడుతున్నాము. ఈ రెండు షార్ట్ ఫిల్మ్స్ ఫిల్మ్స్ తెలుగులోనే చూపిస్తున్నాము regarding harmful effects of ganja in society. దాని తర్వాత మనం పర్సనల్గానే స్టూడెంట్స్తో కూడా ఇంటరాక్ట్ చేస్తూ ఉన్నాము. వాళ్ళు గాంజాయి విషయంలో వాళ్ళకి అవగాహన ఇంక్రీజ్ చేస్తూ ఉన్నాము, పెంచేస్తున్నాము. స్పెషలీ మన నర్సీపట్నం టౌన్ ఏరియాలో, which earlier used to be known as gateway of ganja from agency area, ఇక్కడ ముఖ్యంగా నేను స్వయంగానే వచ్చి అలాంగ్ విత్ ఎస్డిపిఓ గారు and C I Narsipatnam town and C I Narsipatnam rural ఈ మంచి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. లాస్ట్లో మనం ఓత్ కూడా అన్ని స్టూడెంట్స్కి along with all the officers ఇవ్వడం జరిగింది that we will fight against ganja and make Narsipatnam. So ఇది మనం ఇది ఎక్స్పెక్ట్ చేసాము లిక్విడ్ గాంజాయి, ఎందుకంటే డ్రై గాంజా క్వాంటిటీ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఈజీగానే డిటెక్ట్ అవుతుంది. The moment the police checking increases, ఆటోమేటిక్గా వాళ్ళు స్విచ్ అవుతారు టు లిక్విడ్ గాంజాయి. ఎందుకంటే ఇది ఈజీ టు హైడ్, చిన్న ప్యాకెట్స్లో వాళ్ళు ఎక్కువ ట్రాన్స్పోర్ట్ కూడా చేయగలుగుతారు. సో దానికి సంబంధించి కూడా మనం ఇప్పుడు స్పెషలైజ్డ్ ఎన్డిపిఎస్ డాగ్స్ కూడా వాడు కూడా వాడుకుంటున్నాము. డౌనూరు చెక్ పోస్ట్ కావచ్చు, మన అటు సైడ్ భీమవరం చెక్ పోస్ట్ కావచ్చు, అనకాపల్లిలో వీమాడుగుల సైడ్ కావచ్చు. సో ఈ ఎన్డిపిఎస్ డాగ్స్కి స్పెషలైజ్డ్ ట్రైనింగ్ కూడా ఉంటుంది. వాళ్ళు రెండు ప్రకారం గాంజాయి డిటెక్ట్ చేయగలుగుతారు, both dry ganja as well as liquid ganja. Liquid గాంజాలో ముఖ్యంగా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో ఇది మషీన్స్ కొంతమంది ఊరులోనే లోకల్గానే ప్రిపేర్ చేస్తారు. అది కూడా చాలా సీజ్ చేయడం జరిగింది లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ పీరియడ్లోనే. ఎప్పుడు కూడా ఎక్కడైనా మనకి లిక్విడ్ గాంజా దొరుకుతున్నాయి, మన బ్యాక్వర్డ్ లింకేజ్ ఎక్కడ ఉంది, ప్లస్ ఎక్కడ ప్రిపేర్ చేశారు, మన ఏఎస్ఆర్లోనే ప్రిపేర్ చేశారా, చిత్రకొండ ఆర్ మల్కాన్గిరి డిస్ట్రిక్ట్లోనే ప్రిపేర్ చేశాడు, ఒడిశా వైపు ప్రిపేర్ చేశారు, అది అదే మనం దర్యాప్తులు చేస్తున్నాం.